కార్తీక మాసంలో శ్రీశైలం వృద్ధ మల్లికార్జున యొక్క పురాణగాథ తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. పూర్వం ఒక మహారాజు కుమార్తె పరమశివుణ్ణే భర్తగా చేసుకోవాలని అనుకుంటుంది. ఆ శివుణ్ణే నిరంతరం ధ్యానిస్తూ పూజలు జపాలతో ఆరాధిస్తూ కాలాన్ని గడుపుతుంది. తల్లిదండ్రులు ఎంత వారించినా కూడా ఆమె ఒప్పుకోదు. శివుణ్ణి ప్రతిరోజు పూజిస్తూ ఉంటుంది. ఒకరోజు శివుడు ఆమె కలలో కనిపించి తుమ్మెదను చూసి అది వాలిన ప్రదేశంలో ఉండమని చెప్తాడు. తానే స్వయంగా వచ్చి వివాహం చేసుకుంటానని అంటాడు. ఆమెకు మెలకువ వచ్చి కనులు తెరిచుడుగా నిజంగానే ఎదురుగా ఒక తుమ్మెద కనిపిస్తుంది. ఉన్నట్టుండి ఆ తుమ్మెద ఎగిరిపోతుంది. ఆ తుమ్మెదను అనుసరిస్తూ రాకుమార్తె శ్రీశైలంలోని అడవులకు చేరుకుంటుంది. అక్కడ చెంచులు ఆమెను చూసి ప్రతిరోజు పాలు, తేనె, పండ్లు ఆహారంగా సమర్పిస్తూ ఉంటారు. ఒకరోజు శివుడు పార్వతీదేవితో కలిసి ఆ ప్రాంతానికి అనుకోకుండా వస్తాడు. ఆ రాకుమార్తెను చూపిస్తూ తాను పెళ్లి చేసుకోబోతున్నటువంటి విషయాన్ని వివరిస్తాడు. పార్వతీదేవి దానికి హేళన చేస్తుంది. శివుడు ఆమె యొక్క గొప్పతనాన్ని వివరించడం కోసం ఒక ముదుసలి రూపంలో రాకుమార్తె దగ్గరకు వెళ్ళి, ఓ రాకుమారి, నేను నీకోసం వెదికి వెదికి ముసలివాణ్ణి అయిపోయాను. నువ్వెక్కడున్నావో నాకు కనిపించలేదు. నీ చెంతకు ఇంతకాలానికి చేరుకోగలిగాను. ఈ ముసలివాణ్ణి వివాహం చేసుకుంటావా అంటూ ఆమెను కళ్ళల్లోకి చూస్తూ సూటిగా అడుగుతాడు. అందుకా రాకుమారి, తప్పకుండా వివాహం చేసుకుంటాను స్వామి అంటూ తన మనసులోని మాటను చెప్తుంది. కన్నబిడ్డల్లాగా చూసుకుంటున్నటువంటి చెంచులు ఆ మాటలను విని భయపడతారు. వృద్ధుణ్ణి చేసుకోవటం ఏంటమ్మా, అతని వివాహం చేసుకోవద్దు అంటూ వారిస్తారు. కానీ రాకుమార్తె పట్టుబట్టడంతో వివాహం చేస్తారు. చెంచులు కొత్త అల్లుడి కోసం విందు ఏర్పాటు చేస్తారు. మద్యమాంసాలతో ఏర్పాటు చేసినటువంటి విందును శివుడు అంగీకరించకుండా వెళ్ళిపోతాడు. ఆమె ఎంత బతిమల్లా వినపడినట్లుగా అలిగి వెళ్ళిపోతాడు. వెంటనే ఆమె మల్లయ్య, ఓ చెవిటి మల్లయ్య ఆగు అంటూ గట్టిగా పిలుస్తుంది. అయినా లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నటువంటి శివుణ్ణు శపించి లింగ రూపంలో అక్కడే ఉండిపోమంటుంది. పార్వతీదేవంతా గమనించి ఆమెను కూడా భ్రమణంలాగా మారిపోయి అక్కడే ఉండిపోమని శపించడం జరుగుతుంది. శివుడు భార్య అయినటువంటి భ్రమరి భ్రమరాంబగా మారి అక్కడే నివాసం ఉంటుంది. ఇప్పటికీ వృద్ధ మల్లికార్జున స్వామిని చెవిటి మల్లయ్య, ముసలి మల్లయ్య అని భక్తులు ముద్దుగా పిలుస్తూ ఉంటారు. Subscribe Chaganti Malathi Telugu.